భారత రాజ్యాంగము సర్వ మానవాళికి సమస్త హక్కులను సృష్టించింది. సర్వ మానవత్వంతో ప్రతి మతంలో ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు జీవించవచ్చని చెప్పేసి రాజ్యాంగం సుదీర్ఘంగా బోధిస్తుంది, తెలియజేస్తూ ఉంది. క్రైస్తవ సమాజంలో గతంలో మణిపూర్లో జరిగింది. ఈనాడు ప్రవీణ్ పాస్టర్ గారిని దారుణమైన పరిస్థితిలో హత్యకు గురి అయ్యారు. మేమంతా కూడా సంగారెడ్డి పట్టణం నుంచి, సంగారెడ్డి జిల్లా నుంచి క్రైస్తవ సమాజం అంతా కూడా ఖండిస్తూ ఉన్నాము. ఇలాంటి దారుణాలు జరగకుండా ఐకమత్యంతో సహోదరి సహోదరి ప్రేమతో జీవించాలని చెప్పేసి క్రైస్తవ సహోదరులమంతా కూడా సంకేతం తెలియజేస్తున్నాము. ఈ పట్టణం అంతా కూడా మీకు తెలియజేయనిదేమనగా, భారతదేశంలో నివసిస్తున్నటువంటి ప్రజలందరికీ కూడా గొప్ప సందేశాన్ని ఇస్తూ ఉన్నాం. క్రైస్తవ సమాజంపై ఎలాంటి దాడులు జరగకుండా భారత ప్రతినిధులు రాజ్యాంగం సరే హక్కులు కల్పించింది కాబట్టి మేమంతా మా ఇష్టం వచ్చినటువంటి మతాన్ని అవలంబిస్తూ జీవించే అంబేద్కర్ రాజ్యాంగంలో పొందుపరిచారు కాబట్టి అలాంటి జీవితాన్ని జీవించడానికి భంగాన్ని కలిగించకుండా అందరూ ఐకమత్యంతో జీవించాలని చెప్పేసి ఈ శుభ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నారు. క్రిస్టియన్ ఫోరం తరఫున, ఆల్ డినామినేషన్ తరఫున ఈ దినము యూత్ కూడా పీస్ ర్యాలీ నిర్వహించుటకు సహకరించినందుకు అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. మీడియా ప్రతినిధులకు కూడా సహకరించినందుకు ధన్యవాదములు. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మాకు సహకారం ఇచ్చినందుకు వారికి కూడా UCF తరఫున, ఆల్ డినామినేషన్ తరఫున వందనలు చెల్లిస్తూ ఉన్నాం.
ప్రవీణ్ పగడాలను అత్యంత దుర్మార్గంగా ఈరోజు రోడ్డు ప్రమాదంగా చిత్రీకరించేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇది రోడ్డు ప్రమాదం కాదు. ఈరోజు అనేక అనుమానాలు దారితీసినటువంటి పరిస్థితి ఉంది. ఈ అనుమానాల మీద ఈరోజు హైకోర్టు సిట్టింగ్ జడ్జితోని న్యాయ విచారణ జరిపించి ఈరోజు అసలైనటువంటి దోషుల్ని కఠినంగా శిక్షించాలని చెప్పేసి ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రవీణ్ పగడాలనేటటువంటిది చాలా ప్రవక్త. ఈరోజు అనేక విషయాల పట్ల ఒక క్రిస్టియన్ మతానికి సంబంధించిందే కాదు, మనిషిని మనిషిగా చూడమని చెప్పేసి చెప్పినటువంటి ఒక గొప్ప సూక్తులు చెప్పినటువంటి మనిషి. అటువంటి వారి పట్ల ఈరోజు ఉన్మాదులు ఈరోజు కావలసి ఆయన హత్య చేసినటువంటి పరిస్థితి ఉంది. కొంతమంది సహించలేనటువంటి వాళ్ళు ఈరోజు అనేక చోట్ల ఈరోజు గౌరీ లంకేష్ని కానీ, దబోల్కర్ని కానీ, పన్సారిని కానీ ఇట్లా అనేక మందిని చంపేసేటటువంటి పద్ధతిలో ఉన్మాదులు ప్రవీణ్ పగడాలను కూడా చంపేసినటువంటి పరిస్థితి ఉంది. అందుకనే అనుమానాలు ఉన్నాయి. ఈ అనుమానాలని నివృత్తి చేయవలసినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు డైరెక్ట్ గా ప్రవీణ్ పగడాల హత్య ఈరోజు ప్రమాదం మీద హైకోర్టు సిట్టింగ్ జడ్జితోని వెంటనే న్యాయ విచారణ జరిపించాలని చెప్పేసి, దానికోసం ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి ఇవాళ డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రవీణ్ పగడాల కుటుంబానికి న్యాయం జరగాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. దేశవ్యాప్తంగానే ఈరోజు క్రైస్తవుల మీద పెద్ద ఎత్తున దాడులు జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం మణిపూర్లో దాడులు జరిగిన పట్టించుకోదు. అనేక చోట్ల క్రైస్తవుల మీద దాడులు జరుగుతూ ఉంటే ఈ ప్రభుత్వానికి పట్టనటువంటి పరిస్థితి ఉంది. మత ఉన్మాద చర్యలకు పాల్పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. దేశంలో ఈరోజు క్రైస్తవులకు రక్షణ కల్పించాలి. క్రైస్తవులు కాదు, ఈ దేశంలో ఉన్నటువంటి అందరూ కూడా ప్రజలంతా ఏకమై ఉన్మాదులకు బుద్ధి చెప్తారని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాం.
ఇంత శాంతియుతంగా ర్యాలీ తీసే ఈ ప్రపంచంలో ఏ పొలిటికల్ కూడా ఇంత శాంతియుతంగా, ఏ కమ్యూనిటీ వాళ్ళు కూడా ఇంత శాంతియుతంగా ర్యాలీ తీయరు. ఈరోజు రాజ్యాంగం భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ ఇచ్చింది. ఈరోజు వీళ్ళు ఎందుకు బైబిల్ చెప్పకూడదు? ఈ రోజు క్రైస్తవులు ఎందుకు ఎమ్మడగలుగుతున్నారు? ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో, ఈ ప్రపంచంలో క్రైస్తవుల వల్ల ఒక వ్యక్తి హత్య అయినట్టు చూపించండి, నేను ఆత్మహత్య చేసుకుంటా, నేను ఆత్మహత్య చేసుకుంటా. ఈరోజు ఏమనుకుంటున్నారు వీళ్ళు? దళితులు, దీంట్లో ఉన్న వాళ్ళంతా దళితులు, గిరిజనులు, బీసీలు, మైనార్టీలు, వీళ్ళంతా కూడా ఏమనరు. బైబిల్ అడ్డం పెట్టుకోరు. వాళ్ళు బైబిల్ పక్క పెడితే ఒక్కరు మిగిలిన బిడ్డ, మీరు గుర్తుపెట్టుకోరు. మీరు అనుకుంటారు కానీ వాళ్ళ దగ్గర బలం లేదా? మీరు గుర్తుపెట్టుకోండి, చంపడం వల్ల దేశం బాగుపడదు. ఇదంతా చేస్తున్నది కొంతమంది వాళ్ళ కడుపు నింపుకోవడానికి, వాళ్ళు బతకడానికి, బతుకు తెరువు కోసం చేస్తున్నది కాంట్రవర్సీ. ఈరోజు ఇప్పటి వరకు కూడా ఏ గ్రామంలో 77 ఏళ్ల స్వాతంత్రంలో ఏ ఒక్క వ్యక్తి కూడా నేను క్రిస్టియన్ అని కానీ, నేను ముస్లిం అని కానీ, హిందూ కానీ ఒక పల్లెటూరులో గొడవ చూపించండి. ఈ సొల్లు వాళ్ళందరూ కూడా టీవీలలో కాంట్రవర్సీ చేస్తా ఉన్నారు. పగడాల ప్రవీణ్ గారు వారిది 100% హత్యనని చెప్పేసి యావత్ క్రిస్టియన్ లోకం చెప్తా ఉన్నారు. కాబట్టి దీనికి బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకోవాలా.
ఈరోజు భారత రాజ్యాంగానికి లోబడి మాకు ఉన్నటువంటి హక్కుల్ని మేము గుర్తు చేసుకుంటూ మా సమాజానికి మేము తెలియపరుస్తున్న క్రమంలో కూడా కొందరు 12 సంవత్సరాల ప్రభుత్వ పాలనలో ఇలాంటి గుడుల మీద, ముస్లింల మీద, పాస్టర్ల మీద దాడులు చేయడం అనేటువంటిది చాలా దుర్మార్గము. మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈరోజు బ్రదర్ ప్రవీణ్ పగడాల గారి మరణం ఏదైతే ఉందో ఆ మరణం వెనకాల ఉన్నటువంటి కోణాలు ఏవైతే ఉన్నాయో అనుమానాస్పదంగా వాటన్నిటినీ పోలీసు వారు, అక్కడ ఉన్నటువంటి టీడీపీ ప్రభుత్వం కూడా నిష్పక్షపాతంగా బయటకు తీయాలి, ప్రజల ముందు పెట్టాలి, సమాజం ముందు పెట్టాలి. ఈ రోజు న్యాయం కోసం మాట్లాడితే, మా హక్కుల కోసం మాట్లాడితే దాడులు చేయడం అనేటువంటిది ఎంతవరకు సమంజసమైనటువంటిది మేము ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి ఏవైతే అనుమానాలు ఉన్నాయో పోలీసు వారు వాళ్ళు పూర్తి బాధ్యత తీసుకొని నిష్పక్షపాతంగా పార్టీలకు లోబడకుండా, వ్యక్తులకు లోబడకుండా వాళ్ళు నిష్పక్షపాతంగా ఏవైతే ఉన్నాయో అనుమానాలు వాటన్నిటిని ప్రజల ముందు పెట్టాలని చెప్పేసి మేము మరొకసారి డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి భారత రాజ్యాంగం ఏదైతున్నదో దాన్ని గౌరవిస్తూ దాని ప్రకారం మేము ఈరోజు సమాజంలో జీవిస్తున్నాం కాబట్టి గౌరవించాలి, ప్రతి ఒక్కరికి గౌరవించాలి, సాటి మనిషికి గౌరవించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఇట్లాంటి దాడులు భవిష్యత్తులో పునరావృతం కాకుండా కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు, ప్రజాప్రతినిధులు చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈ రోజున మొన్నటి దినాన్ని జరిగినటువంటి ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణం విషయంలో మరి క్రైస్తవ సమాజానికి లేదా క్రైస్తవ సమాజం అంతా కూడా మరి అనుమానాన్ని వ్యక్తం చేస్తా ఉంది.
మరి చూసినటువంటి పరిస్థితులు కానీ అవన్నీ కూడా చూసినట్లయితే చాలా అనుమానాలు కలిగిస్తూ ఉన్నాయి. మరి ప్రవీణ్ పగడాల గారు ఎవరికి కూడా అన్యాయం చేసినటువంటి వ్యక్తి కాదు, ఎవరికి కూడా ఇబ్బంది కలిగేసినటువంటి వ్యక్తి కాదు. వారు క్రైస్తవులైనప్పటికీ కూడా, మహమ్మదీయులైనప్పటికీ కూడా, హిందువులైనప్పటికీ కూడా అందరి పట్ల కూడా అందరూ కూడా మంచి భావన కలిగి ఉండాలి, మంచి మనసు కలిగి ఉండాలని చెప్పినటువంటి ఒక గొప్ప వక్త. అంత మాత్రం అనేక మంది అనాథలను కూడా చేరదీసి వారిని పోషిస్తున్నటువంటి వ్యక్తి అయి ఉంటున్నాడు గనుక ఈ యొక్క సమయాన వారి యొక్క మరణం పట్ల అనేకమైన అనుమానాలు ఉన్నాయి. వాటన్నిటి విషయంలో కూడా దేవుడు న్యాయం చేయనట్లుగాను అవన్నీ కూడా దేవుడు వెలుగులోనికి తీసుకొని వచ్చును గాక.
పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి గురించి ఈ ర్యాలీ తీయడం జరుగుతూ ఉంది. ఈరోజు మరి జరుగుతున్న ఈ దాడిని జ్ఞాపకం చేసుకుని మరి ఎందుకు క్రైస్తవులపై దాడి ఇలా జరుగుతూ ఉంది, వారం రోజుల్లో ఎందుకు ఈ రోజు మనకు క్లారిటీగా గవర్నమెంట్ ఇవ్వలేకపోతా ఉంది. ఈ దాడులను ఆపకపోతే తీవ్రమైన పరిణామం ఎదుర్కొంటారు మేము మనం చేస్తా ఉన్నాం. మీరు చూస్తా ఉన్నారు ఎంతమంది ఈ రోజు రోడ్డు మీకు వచ్చి పాస్టర్ ప్రవీణ్ గారి గురించి వాళ్ళ ఆత్మ శాంతి కోసం ప్రగాఢ శాంతి తెలియజేస్తా ఉన్నారు. క్రైస్తవులపై దాడులు ఆపకపోతే ఇలానే దాడులు జరిగితే ఈ తీవ్రమైన పరిణామానికి దారి తీస్తూ మనం చేస్తా ఉన్నాం. ఈరోజు జరుగుతున్న దాడులను ఖండిస్తా ఉన్నాం. మరొకసారి దాడులు జరగకుండా మీరు చట్టాన్ని తీసుకురండి. క్రైస్తవులపై ఎందుకు దాడులు జరుగుతా ఉన్నాయి? క్రైస్తవులు ఏం చేస్తా ఉన్నారు? మేము శాంతి సమాజంతో జీవిస్తా ఉన్నాం. మేము ఎవరి జోలికి పోతలేదు, ఎందుకు మా జోలికి వస్తా ఉన్నారు? మా జోలికి రావద్దని మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం.
పగడాల ప్రవీణ్ కుమార్ గారి యొక్క హత్య ఎంతో బాధాకరంగా ఉంది. ఎందుకంటే క్రైస్తవులకు ఈ విధంగా హింసలు పెడతా ఉన్నారు. కనుకనే ఇక దినమున ఇక సంగారెడ్డిలో ఈ యొక్క శాంతి ర్యాలీ ఒక క్రైస్తవులందరూ కూడా శాంతి ర్యాలీ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ప్రవీణ్ పగడాల యొక్క హత్య గురించి హత్య అని చెప్పేసి ఎంతో మంది చెప్పినా ఇంకా అది అనుమానాస్పదంగానే ఉంటున్నారు కనుక ఆ తొందర ఇది చేసి ఎవరైతే ఆ యొక్క హత్య చేశారో వారిని తగిన చర్య తీసుకోవాలని మేము మనవి చేస్తున్నాము.
క్రైస్తవులు నీతిగా శాంతిగా ఉంటే మా మీద దాడులు మరి భయంకరంగా మరి ఇవన్నీ దాడులు జరుగుతూ ఉన్నాయి కనుక క్రైస్తవులందరికీ ఐక్యత, మేము ఐక్యత కలిగి ర్యాలీ తీస్తున్నాం. క్రైస్తవులకు న్యాయం జరగాలి, చట్ట ప్రకారం మేము ఈ శాంతి ర్యాలీ తీస్తున్నాం. మేము చట్టానికి లోబడి ఉంటాం. మేమందరం క్రైస్తవులం, మేము దేశ విరోధం, దేశ విద్రోహితులం కాదు, మేము దేశ పౌరులం. మేము we are Indian Christians. మేము ఈ దేశానికి మరి దేశం మాకు హక్కు ఉంది కనుక ఈ దేశంలో సమాధానంగా మేము జీవిస్తాం, అందరిని మేలు కోరుతాం. ప్రవీణ్ పగడాల గారి మరణ విషయంలో ఎన్నో అనుమానాలు మాకున్నాయి. మరి ప్రభుత్వం వారు మరి చర్య తీసుకొని సరైన విచారణ చేసి న్యాయం జరుగుతుందని కోరుకుంటున్నాం.